తీసుకొని మళ్ళీ అప్పుడు పంపించాల్సి వస్తుంది. అంటే ఇదంతా లేకుండా మీరు అప్పీల్కి వెళ్లకుండా ఉండాలంటే మేము వచ్చే టైంలోనే మీకు ముందుగా తెలియజేస్తాం కాబట్టి మీరు ఇంకే పనులు పెట్టుకోకుండా మీరు ఇంటి దగ్గరే ఉంటే మాకు పని అయి తొందరగా అవుతుంది. మీకు మీ సమక్షంలో జరిగినట్టు మీకు కొద్దిగా హ్యాపీగానే ఉంటుంది. ఎందుకంటే మీరు ఏది చెప్తారో మేము అదే నోట్ చేసుకుంటాం అప్పుడు. అది తర్వాత ఇంక ఇంకోసారి చెప్పాను, ఇది కుటుంబ సర్వే అని చెప్పాను. రవీంద్ర రవీంద్ర కుటుంబ సర్వే అని చెప్పాము. ఈ నెల ఇరవై మూడు నుంచి ప్రభుత్వం కుటుంబ సర్వే అని ఒక సర్వేని స్టార్ట్ చేసింది. సర్వే యొక్క ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు వివిధ రకాలైనటువంటి పథకాలకి వివిధ రకాల సర్వేలు ఉన్నాయి. ఈ కేవైసీ అని, అప్డేట్ బయోమెట్రిక్ అని, తర్వాత హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ అని, ఆ తర్వాత వచ్చి అమ్మఒడి, తల్లికి వందనం అని చెప్పి ఈ విధంగా ఇన్ని ఉన్నాయన్నమాట. ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఏంటంటే ఈ కుటుంబ సర్వేలో మీ ఇంటికి వచ్చినప్పుడు మీ బయోడేటా మొత్తం, అంటే మీరు ఏం చేస్తున్నారు, మీ యొక్క చదువు ఏంది, మీరు చదువుకోనుంటే మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అయితే టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు, అంతకు మించి ఏదన్నా పీజీ డిగ్రీలు ఏవైనా చదువుంటే ఆ సర్టిఫికేట్స్, తర్వాత ఇంకా మీ పిల్లలు ఎంతమంది, మీ పిల్లలందరూ ఉన్నారా లేరా, తర్వాత మ్యారేజ్ అయి ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంది, అట్లాగా మేము పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి మిమ్మల్ని ప్రశ్నించి ప్రతి ఒక్కటి మేము మీ దగ్గర నుంచి సమాధానం తీసుకుని దాన్ని మీ ఇంటి దగ్గరే మేము ప్రభుత్వం ఇచ్చినటువంటి యాప్లు అన్ని నమోదు చేస్తాం. నమోదు చేసిన తర్వాత చివరిసారిగా మీరు అందరూ ఈకేవైసీ కావాలి. మీ అందరూ అయితే ఎప్పుడైతే తీస్తామో అప్పుడు మీ కుటుంబ సర్వే అనేది పూర్తి అవుతుంది. అప్పుడు మాత్రం ఆ గ్రీన్ లో గ్రీన్ లోకి వెళ్తుంది, లేదంటే అది పెండింగ్ లోనే ఉంటది. కాబట్టి ఈ సర్వే కూడా మేము మా స్టాఫ్ అందరికీ ఒక్కొక్క క్లస్టర్ ఒక్కో సర్వేగా ఒక సచివాలయం స్టాఫ్ అలాట్ చేస్తున్నాము. మేము కూడా మీ అంటే ఆ క్లస్టర్కి వచ్చేటప్పుడు కూడా మేము ఆ మైక్ ద్వారానో మీకు తెలియజేస్తాము. మీరు ఆ రోజు కానీ ఎక్కడైనా బయట ఉన్నా కానీ కొద్దిగా మీకు తెలుసుంటే మీ బంధువుల ద్వారా పలానా రోజున పలానా సర్వేకి వస్తున్నారు, ఈ సర్వే చాలా ఇంపార్టెంట్, ఈ సర్వేలో ఉంటేనే ఇంకా రాబోయే ఏ పథకాలకైనా ఈ సర్వే నుంచే డేటా తీసుకుంటారు కాబట్టి మీరు తప్పకుండా రాండి అని చెప్పండి, వాళ్ళని రప్పించండి. మేము వచ్చినప్పుడు ఆ దూరంగా ఉన్నటువంటి వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మేము సర్వే చేసి ఈ కుటుంబ సర్వే అనేది మన Maipadu గ్రామ పంచాయతీ మన మండలంలో కల్లా తొందరగా పూర్తి చేసుకుని SVAMITVaSurvey కానీ కుటుంబ సర్వే కానీ, అదేవిధంగా మనకి ఇప్పుడు ప్రతి నెల గవర్నమెంట్ హౌస్ ట్యాక్స్ కలెక్షన్కి టార్గెట్స్ ఇచ్చింది. కాబట్టి దీనికి సంబంధించి కూడా మేము వచ్చినప్పుడు మీ ఏరియాలో మళ్ళీ మళ్ళీ అని వాయిదా వేయకుండా ఇంటి పన్నును కూడా మేము వచ్చిన వెంటనే కూడా మీరు కట్టి గ్రామ పంచాయతీకి అభివృద్ధికి సహకరించగలుగుతారని Maipadu గ్రామ పంచాయతీ ప్రజలందరినీ మా తరఫున మరీ మరీ కోరుతున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి మరొకసారి గ్రామ ప్రజలందరికీ, మీడియా మిత్రులకు, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారికి, సచివాలయ స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. సర్పంచ్ గారు.
మా ఊరు మా ఊరు కాపులు ఇక్కడ వచ్చిన జన జనాభాకి అందరికీ, మా ఊరు Maipadu జనాభా అందరికీ సో ఈ మీడియా మిత్రులకి, ఈ సెక్రటరీ గారికి, ఈఆర్ఓ గారికి, సర్వేకి, మా పంచాయతీ స్టాఫ్కి, సచివాలయం స్టాఫ్ అందరికీ చేస్తూ, ఇక్కడ ఏదైనా పని ఎవరైనా వచ్చిన వాళ్ళకి పని చేసి వాళ్ళని ఊరికే తిప్పకుండా, వాళ్ళను కాకుండా ఏదో వచ్చిన వాళ్ళని భిన్న పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని మా స్టాఫ్లు కానీ, సచివాలయం వాళ్ళని కానీ, ఈఆర్ఓ గారిని కానీ, సెక్రటరీ గారిని, సర్వేర్ని వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటాం.
గ్రామస్తుల నుంచి మీరు కాపులు ఎవరైనా ఏమైనా సందేహాలు ఉంటే
అడుగు, మాట్లాడు.
ఈరోజు సమీక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, పంచాయతీ సర్పంచ్ గారికి, పంచాయతీ విఆర్ఓ గారికి, పంచాయతీ సర్వేయర్ గారికి, పంచాయతీ స్టాఫ్ అందరికీ హృదయపూర్వక పూర్వక వందనము. ఈరోజు గ్రామ సమిత గురించి కనీసం కనీసం ముప్పై నలభై సంవత్సరం నుంచి సమితి అనేది ఇంతవరకు జరగల. అయితే పొలాలకి సమితి అనేది జరిగింది, వాళ్ళకి పట్టా పట్టాలు వచ్చింది, పట్టాలు నెంబర్లు ఇచ్చారు. ఇళ్ళకి ప్రొబేషన్ సర్టిఫికేట్ ఇచ్చున్నా దాంట్లో గ్రామ ఖండం కింద ఇచ్చున్నారు. ఒక సర్వే నెంబర్ ఇప్పుడు ప్రస్తుతం కృష్ణాపురం అనుకుంటే ఆరు వందల నలభై నాలుగు అని గ్రామ ఖండంని పెట్టేసి మూడు వందల పదిహేను ఇళ్ళకి ప్రొబేషన్ సర్టిఫికేట్ ఇచ్చున్నారు. ఆ ప్రొబేషన్ సర్టిఫికేట్ తీసుకుని వచ్చి బ్యాంక్ ఆడపోయినా ఒకవేళ మత్స్యకారుల కోసం, వాళ్ళ కోసం, ఇంజిన్ కోసం లోన్లు అడిగినా ఈ ప్రభుత్వ సర్టిఫికెట్ ఇచ్చినందువల్ల ఏం ఉపయోగం లేదు. ఆ ప్రభుత్వ సర్టిఫికెట్ లో ఖాతా నెంబర్ వేసి, సర్వే నెంబర్ వేసి ఇస్తే బ్యాంక్ వైపు నుండి కానీ ఏమైనా లోన్లు ఇచ్చేదానికి అవకాశం ఉందని వాళ్ళు అంటున్నారు. అయితే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు బాబు గారికి వందనము. ఆయన ద్వారా ఇప్పుడు సముద్ర తీరం ఉన్న మత్స్యకారుల గ్రామాలకి ఈ గ్రామ స్థలం, వాళ్ళు వాళ్ళ ఇల్లు, వాళ్ళు ఉన్న స్థలం, ఈ గ్రామ నత్తం గ్రామ నత్తం నుండి సమిత కింద వాళ్ళకి సొంతంగా వాళ్ళ వాళ్ళ పేరు మీద పట్టాలు ఇచ్చే అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదము. ఈ సమితి అనేది తొందరగా ఏర్పాటు చేస్తే ఈ తీరంలో ఉన్నటువంటి పేద ప్రజలకి ఆ ఇళ్ల స్థలాలకి పట్టాలు కానీ సమిత ద్వారా ఇస్తే మేము అందరూ కూడా సంతోషపడుతున్నాం. అది ముఖ్యంగా ప్రభుత్వం వారు కృషి తీసుకుని వెంటనే ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు చెప్పారు, మీ ఊర్లకి వస్తాము, వస్తే ఇళ్ల స్థలాలు కొలత పెట్టేటప్పుడు ఏం గొడవ లేకుండా చేసుకోవాలని అన్నారు. అయితే కృష్ణాపురం అయితే మూడు వందల ఇల్లు ఉంటే అందరికీ ముప్పై అంకణాలు, పద్దెనిమిది అంకణాలు కొంతమందికి ఉంది. ముప్పై అంకణాలు ఉన్న వాళ్ళకి చాలా నూటికి తొంభై మందికి ఉంది. అయితే ప్రతి ఇళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ అత్త అనేది పారి కూడా వేసేస్తున్నారు. అక్కడ మాత్రం ఏ గలబ గిలబ ఉండదు. మీరు చెప్తే డేట్ కానీ ఒక రెండు రోజులు ముందు కానీ మాకు చెప్తే వాళ్ళని అందరినీ ఇంటికాడ ఉండమని కొంత దగ్గర ఉండి చేసుకునేదికి చేసుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఇంకోటి చెప్పారు, ఈ ఇళ్ళ కుటుంబ సర్వేలు కూడా అన్ని కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా అందరూ ఉండాలని చెప్పారు. మీరు ఆ దానికి కూడా ఒక రెండు రోజుల ముందుగా చెప్తే ఎవరైనా బయట ఊరికి ఏమైనా పని మీద వెళ్ళి ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా వెంటనే రమ్మని చెప్పేసి ఆ సర్వే మాకు కోసమే మీరు ఏర్పాటు చేస్తున్నారు. అది మాకు ముఖ్యం. దానివల్ల మీరు చెప్పే టయానికి మీకు దగ్గర ఉండి మీకు అనుకూలంగా ఉండి మా పనుల కోసం మీరు వచ్చి ఊర్లో వచ్చి చేస్తారు కాబట్టి మేమందరం కూడా దగ్గర ఉండి మేము మా పనులు చేసుకునేదానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఇంతవరకు అవకాశం ఇచ్చిన గ్రామ పంచాయతీ పెద్దలకి ధన్యవాదం.
వీళ్ళు మాట్లాడతారా?
తూర్పుపాలెం కాపు గారు రండి.
మాట్లాడతారా?
ఇంకా మీరు ఎవరన్నా
సమస్యలు ఎవరు అడగరా?
ఇంకా మీరన్నా ఎవరన్నా మాట్లాడే పని అయితే రండి.
ఇప్పుడు వాళ్ళు చదువుకునే వాళ్ళు పోయి చదువుకో ఉంటారు, వాళ్ళు ఆ టయానికి రారు కదా.
హలో,
ఇప్పుడు దాని పరిస్థితి
వస్తుంది.
మేము మీకు ముందుగా చెప్తామన్నా, మీరు అంటే మేము ఇప్పుడు చెప్పాం కాబట్టి మీకు ఆల్రెడీ విషయం తెలిసింది.
ఆయనది ఆధార్ పెద్ద అయింది,
మీరేం చేస్తారంటే మేము వచ్చేటప్పుడు కానీ, లేదంటే మీరే మీ పిల్లకాయల్ని ఎప్పుడైతే పిలుస్తారో మాకు ముందుగా చెప్తే, అయ్యా పలానా రోజు ఆదివారం, ఆదివారం అంటే కాకుండా ఆదివారం కాకుండా ఇంకో రోజు పలానా రోజు సోమవారం, మంగళవారం, బుధవారం మేము పిలిపిస్తాము, మీరు రాండి మా పిల్లకాయలు వస్తారని చెప్తే మీకు ఎవరినైతే మేము సచివాలయం స్టాఫ్ను అలాట్ చేసినామో ఆ స్టాఫ్ను పంపిస్తే వాళ్ళ దాంట్లోనే ఆ పేర్లు ఓపెన్ అవుతాయి.
ఒక పూట పెద్ద అయింది కూడా కావాలా, పెద్ద అయింది కూడా ఆధార్ కార్డు జెరాక్స్, జెరాక్స్ అంతే. దాంట్లో తెల్ల కాగితం ఉంది, అది ఇచ్చ దాని చేయాలా, దాంట్లో
మేము ఏ క్లస్టర్కి అయితే సచివాలయం స్టాఫ్ని మేము అలాట్ చేస్తున్నామో వాళ్ళ పేర్లే ఓపెన్ అవుతాయి, వేరొకరు వచ్చి చేసేదానికి కుదరదు.
తెల్ల కాగితం కింద పెట్టాల ఒక పక్క,
అది అది ముందుగా మేము మీకు చెప్తాము, పలానా రోజున వస్తున్నామని చెప్తాము.
పైన రాసుకుంటారు వాళ్ళు, కింద పెట్టినాయి
లేదంటే మీరే ఎక్కడైనా దూరంగా ఉండే పిల్లకాయలు పలానా రోజు వస్తారు ఆ రోజు రండి అంటే వచ్చి ఆ రోజు వచ్చి మేము సర్వే కంప్లీట్ చేసుకుని పోతాం.
వాళ్ళు పంపిస్తే ఇబ్బంది లేదు. వాళ్ళు మళ్ళీ ఎంప్లాయీస్లు ఉంటారు కదా, కొంతమంది ఎంప్లాయీస్ కూడా ఉంటారు, వేరే ఊర్లు పోయి జాబ్ చేస్తుంటారు, వాళ్ళకి కూడా ఇబ్బంది కదా.
అంతే. తెల్ల కాగితమే కదా అదే,
అదే అందుకనే ఇది ఒక రోజు చేసేది కాదు కదా, టైం ఉందన్నమాట.
ఏ సైడ్ అయినా ఒక సైడే.
ఈ టైం లోపల మీరు ఎప్పుడైనా పిలిపించండి.
எங்கன்னா வேலைக்கு எங்கன்னா வேலைக்கு போயிருந்தா అదే వరవచ్చి చేసుకోను.
வெளியே போயிருக்கிறாங்க, அவங்க படித்துக்கு போயிருக்கிறாங்க, படித்துக்கு போயிருந்தாங்க அனுப்புகிறாங்களோ அனுப்புவாங்களோ அந்த காலேஜ்.
మరి ఈ కార్యక్రమానికి మన Maipadu గ్రామ పంచాయతీ ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం మరియు ఈ కార్యక్రమం యొక్క అవసరాలు అందరూ తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ స్వామిత్వ యొక్క గ్రామ సభను ఇంతటితో మనం పూర్తి చేస్తాం. Thank you.
ఏం లేదు, ఇది దీనివల్ల పెట్టాము. ఇది ఆడైనా ఏడ పెట్ట ఏడ పెట్ట.
స్టార్ట్ చేశానా?
స్టార్ట్ చేయమంటారా సార్?
ఈరోజు మన Maipadu గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణం నందు Swamitva survey of village and mapping with improvised technology in village areas, ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. దీనినే మన రాష్ట్ర ప్రభుత్వం AndhraPradesh రీసర్వే ప్రాజెక్ట్ అనే పేరుతో మనకి ఈ Maipadu గ్రామ పంచాయతీ నందు థర్డ్ ఫేజ్ కింద సర్వే పూర్తి చేయవలసిందిగా ఆదేశించినందున మనం ఈరోజు Maipadu గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణం నందు స్వామిత్వ GramaSabha అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ఈ గ్రామ సభకు విచ్చేసిన గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, జడ్పీటీసీ గారికి, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అయితే ఈ SwamitvaSurvey అనేది మన ప్రజలకు ఎంత ఉపయోగకరం అంటే, గతంలో ఏ ఇల్లుకైనా ఎటువంటి డాక్యుమెంట్స్ అనేవి ఉండేవి కాదు. జస్ట్ ఏదైనా ఇంటికి సంబంధించి మీ దగ్గర ఏమి డాక్యుమెంట్ ఉంది అని అంటే ఒక ఇంటి పన్ను కాగితం మాత్రమే ఉండేది. దాంతో వాళ్ళకి ఎటువంటి అంటే గ్రామ పంచాయతీలో ఉండి గ్రామ పంచాయతీ అభివృద్ధి కార్యక్రమాలకి సహకరించడానికి మనం ఒక ట్యాక్స్ అనేది కలెక్ట్ చేస్తాము, అది మాత్రమే వాళ్ళ దగ్గర ఉండేది. ఇప్పుడు వాళ్ళు ఏదైనా బ్యాంకుకి వెళ్ళినా ఇంకెక్కడికైనా వెళ్ళి ఆర్థికంగా వాళ్ళు ఏదైనా ప్రయోజనాలు పొందాలి అని అంటే వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉండేవి కాదు. అయితే ఇప్పుడు మన ప్రభుత్వం ఈ స్వామిత్వ సర్వేలో ప్రతి ఒక్కరికి ఒక హక్కు పత్రాన్ని అనేది వాళ్ళకి అందించడం జరుగుతుంది. గతంలో పొలాలకి ఏ విధంగా అయితే వన్ బి అడంగలు సర్వే నెంబర్లు ఈ విధంగా అయితే పొలాలకు ఉండి వాళ్ళకి ఒక రాజపత్రంతో ఉన్నటువంటి ఒక పాస్ పుస్తకం ఉంటుందో, అదేవిధంగా ప్రతి ఇంటికి అటువంటి రకమైనటువంటి ఒక హక్కు పత్రాన్ని ప్రభుత్వం వాళ్ళకి తొందరలో ఈ స్వామిత్వ ప్రోగ్రాంలో భాగంగా అందించబోతుంది. ఆ పత్రాన్ని వాళ్ళు ఇక ఎప్పటికైనా ఇది నా ఇల్లు అని గట్టిగా బల్లగుద్ది ఇది నాది అని చెప్పుకునే హక్కు అనేది వాళ్ళకి కల్పించడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇది చాలా ఏళ్ల కాలం నాటి ప్రజలందరికీ ఉన్నటువంటి పెద్ద సమస్య. ఈ సమస్య మన గ్రామంలో ఇప్పుడు తొందరలోనే ఈ సమస్య అనేది తీరిపోతుంది. మేము మా యొక్క సర్వే టీము అంటే panchayat secretary, village revenue officer, surveyor, engineering assistant, digital assistant ఈ SVAMITvaSurvey టీంకి ముఖ్యమైనటువంటి సహాయకులు. మా టీం అంతా గ్రామంలో వెళ్ళి ప్రతి ఇంటి యొక్క బౌండరీస్ గుర్తించి ఆ బౌండరీస్ ని మెజర్మెంట్స్ తీసుకొని మేము మా గ్రామంలోనే ఇక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ ద్వారా వాళ్ళకందరికీ ఫార్టీ టూ కాలమ్స్ ఫిల్ చేసి మరలా ఒకసారి GramaSabha పెట్టి ఆ గ్రామ సభలో మేము మీ దగ్గర అయితే ఏ దగ్గర ఏమైతే సమాచారం సేకరించామో ఆ సేకరించిన సమాచారాన్ని అంత గ్రామ మళ్ళీ గ్రామ సభలో చదివి వినిపించి ఎటువంటి అబ్జెక్షన్స్ ఏమీ లేకపోతే ఈ ఫైనల్ డాక్యుమెంట్ ని ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ప్రభుత్వం ఆ డాక్యుమెంట్ ని ఒక గెజిట్ ముద్రించి ఆవున దానికి హక్కు పత్రాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆ చేస్తుంది. కాబట్టి మేము ఈ SVAMITvaSurvey చేయాలి అని అంటే గ్రామ ప్రజలు కూడా మాకు బాగా సహకరించాలని మేము మీడియా ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాము. గ్రామ ప్రజలు మాకు ఎంత తొందరగా బాగా సహకరిస్తారో మేము మా టీము, మా సర్వే టీము అంతే తొందరగా ఈ సర్వేని పూర్తి చేయుటకు, అదేవిధంగా ప్రభుత్వం మాకు ఒక టార్గెట్ కూడా నిర్దేశించింది. ఈ టార్గెట్ లోపల ఈ స్వామిత్వ సర్వేని కూడా పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదించుతామని మేము అనుకుంటున్నాము. ఆ తర్వాత అదేవిధంగా ఈ SVAMITvaSurvey గ్రామ సభలోనే మేము ఇంకొక ఆ విషయాన్ని కూడా ఇక్కడ గ్రామ సభలో చర్చించడం జరిగింది. ఏంది అదేమిటంటే కుటుంబ సర్వే. ప్రభుత్వం యూనిఫైడ్ కుటుంబ సర్వే అనేది ఒకదాన్ని ఒక సర్వేని తీసుకొచ్చింది. ఈ సర్వేకి ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండి వాళ్ళ యొక్క సమాచారాన్ని మాకు తెలియజేస్తే అప్పుడే ప్రభుత్వం ఇచ్చిన ఆ యాప్ నందు వాళ్ళ యొక్క సమాచారాన్ని మొత్తం మనం ఆ యాప్ లో నమోదు చేసి ప్రభుత్వానికి అందించడం జరుగుతుంది. ఇక నుంచి మనకి ప్రభుత్వం ఏ పథకాలు అందించాలన్నా ఈ కుటుంబ సర్వే ఆధారంగానే జరుగుతుందని మనకి తెలియజేసింది. కాబట్టి ఈ సర్వేకి మేము మా సచివాలయ స్టాఫ్ అందరూ ప్రతి ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు మీరు మా సచివాలయ సిబ్బందికి, సర్వే సహాయకులకి సహకరించి మీరు ఈ సర్వేని కూడా పూర్తి చేసే విధంగా గ్రామస్తులందరూ సహకరించగలుగుతారని మేము మరీ మరీ మిమ్మల్ని అందరం రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మాకు ఆ గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం ఉపయోగపడే ఇంటి పన్నులు కూడా మేము ఆల్రెడీ డిమాండ్ నోటీసులు పంపించడం జరిగింది. అదే కలెక్షన్ కూడా చేస్తున్నాము. మాకు టార్గెట్లు ఉన్నాయి కాబట్టి మేము మన గ్రామంలోకి మైక్ అనౌన్స్మెంట్ ద్వారా కానీ లేదంటే దండోరా ద్వారా కానీ మనకి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి కాపుల ద్వారాగానే మేము సమాచారాన్ని గ్రామస్తులకు తెలియజేస్తాము. ఇంటి పన్నును కూడా అందరూ వీలైనంత తొందరగా కట్టి గ్రామం యొక్క అభివృద్ధి కోసం సహకరించగలరని మిమ్మల్ని అందరిని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు.
ఆ,
చాలు చాలు.